Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక మ్యాడీ అయితే ఇక ఆంజనేయ స్వామికి గుడికి అయితే వస్తాడు కదా, అక్కడ ఇక హోమం జరుపుతున్న ఇక మ్యాడీ మా దగ్గరికి రాలేదు, దీనికి కారణం నువ్వు, మ్యాడీ దగ్గరికి రాకుండా చేశావు అని ఇక మ్యాడీ వాళ్ళ అమ్మ నాగవల్లి అయితే మధుపై కోప్పడుతూ ఉంటుంది. ఏంటే ఏం చేస్తున్నావు, నా కొడుకుని కొంగున కట్టేసుకున్నావు కదా, ఇక నా కొడుకుని మాకు దూరం చేసావు కదా, చాలా ఇక్కడే ఉన్న మ్యాడీ మా దగ్గరికి రాకుండా చేశావు, నువ్వు మ్యాడీని చాలా మార్చావు, ఇక నీలాంటి దాన్ని చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది, ఇక ఏమీ లేని వాళ్ళు ఇలా ఉన్న వాళ్ళపై ఇక మోజుపడడం ఇదే అని ఇక చాలా కోపంతో ఇక తిడుతూ ఉంటుంది మధునైతే ఇక నాగవల్లి. అప్పుడే ఇక లేదంటే నేను మ్యాడీ మీతో కలవడం, అసలు మ్యాడీ ఇక్కడికి వచ్చిన విషయం కూడా నాకు తెలీదు, మీరు కూడా ఇక్కడే ఉన్నారు, ఇక్కడ హోమం జరుపుతున్నారు, ఇక మీ దగ్గరికి మ్యాడీని రానివ్వకుండా నేను చేయలేను, ఎందుకంటే నాకు తెలీదంటే మ్యాడీ మీరు కలిసిపోతే నాకు ఇంకా సంతోషం, కానీ నేనెందుకు దూరం చేశానంటే ఇక మ్యాడీ తన తల్లిదండ్రులతో తన ఇంట్లో ఉంటే మాకు కూడా సంతోషమే అని మధు నాగవల్లితో అంటూ ఉంటుంది. అప్పుడు నాగవల్లి ఆపు నీ నాటకాలు అని ఇక నీ వల్లే నా కొడుకు దూరమైపోయాడు అని ఇక చాలా కోపంతో నాగవల్లి మధుపై చేయలేపుతుంది. అప్పుడే అక్కడికి మ్యాడీ వెళ్తాడు. వెంటనే మ్యాడీ ఇక ఆ దెబ్బ మ్యాడీ చెంపపై పడుతుంది. అప్పుడే మ్యాడీని చూసి ఇక నాగవల్లి సారీ నాన్న, సారీ, దాన్ని కొట్టబోయి నిన్ను కొట్టాను, నన్ను క్షమించి నాన్న, నాన్న మన ఇంటికి వెళ్దాం పదా, ఇక మనం ఇంటికి వెళ్దాం పదా అని నాగవల్లి అంటూ ఉంటుంది. లేదమ్మా నేను ఎక్కడికి రాను, చెప్పావు కదా నీ నిర్ణయం, నా నిర్ణయం కూడా నేను చెప్పాను అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. ఇప్పుడు నేనెక్కువనా ఆ మధు ఎక్కువనా నువ్వే చూడాలి, నా మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు నా మీద ప్రేమతో ఇక నువ్వు మన ఇంటికి వస్తే ఓకే, లేకపోతే ఇక నా మాట కాదని నన్ను చెప్పు దెబ్బ కొట్టినట్లు ఆ మధుతో వెళ్తానంటే ఇక నీ ఇష్టం అని ఇక నాగవల్లి అయితే తనపై ఒట్టేసుకుంటుంది మ్యాడీని ఇంటికి పిలిపించుకోవడానికి. అప్పుడే ఇక మ్యాడీ అయితే చాలా కోపంతో ఉంటూ ఉంటాడు. అప్పుడే ఇక నాగవల్లి ఇప్పుడు నాతో రా వెళ్దాం పదా అని ఇక నాగవల్లి అయితే మ్యాడీని లాక్కుని ఇంటికి అయితే తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అక్కడున్న దేవ ఇక బావ పద ఇంటికి వెళ్ళాక అన్నీ నిమ్మలంగా మాట్లాడుకుందాం పద బావా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని ఇక నాగవల్లి అయితే దేవాకి చెప్పి ఇక అక్కడున్న మ్యాడీని తీసుకొని గుడి నుంచి అయితే ఇంటికి వెళ్తారు. అప్పుడే ఇక లేదురా నువ్వు ఇక్కడే ఉండిపోవాలి, ఆ మధు మామూలుది కాదు, ఆ మధు మమ్మల్ని నుండి నిన్ను దూరం చేస్తుంది, లేదు తను నీతో ఉండకూడదు, నువ్వు ఇక నుండి ఇక్కడే ఉండాలిరా, నువ్వు లేని ఇల్లు చాలా బోరుగా ఉంది, బాధగా కూడా ఉంది, నువ్వు లేని ఇల్లు ఇక చూడలేకపోతున్నాంరా, నువ్వు ఇక్కడే ఉండాలి అని ఇక నాగవల్లి అయితే మ్యాడీతో అంటూ ఉంటుంది. అప్పుడు మ్యాడీ, నేను కూడా చెప్తున్నాను, నువ్వు మా మాట కాదని ఇల్లు దాటి వెళ్ళకూడదు అని ఇక అంటూ ఉంటాడు దేవా అయితే. లేదు నాన్న, అమ్మ మాటకి విలువనిచ్చి నేను ఇక్కడికి వచ్చాను, కానీ నేను అమ్మ మీద ప్రేమతో వచ్చాను, కానీ ఇక్కడ ఉండిపోవడానికి కాదు, ఇక అందుకనే నేను ఇక్కడ ఉండలేను నాన్న అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే నాగవల్లి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవునమ్మా, నువ్వు ఇక మధుతో చేసిన ఛాలెంజ్ కొరకు నేను నీతో వచ్చాను, కానీ నేను అక్కడికే వెళ్ళిపోతాను, ఎందుకంటే బావ ఇద్దరు ఇంకా లోహిత ఇద్దరు కలిసి వచ్చిన రోజే నేను ఆ ఇంటికి వస్తాను, లేకపోతే ఈ ఇంటికి ఏ రోజు అడుగు పెట్టాను అని ఇక మ్యాడీ అయితే నేను వెళ్తున్నానమ్మా అని ఇక అక్కడి నుంచి అయితే తిరిగి మళ్ళీ మధు వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఇక మధు మాత్రం జరిగిన ఇన్సిడెంట్ని గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. నాగవల్లి ఇక పేద కుటుంబం గురించి మాట్లాడడం అదంతా బాధపడుతూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక మధు బాధపడుతూ ఏడుస్తూ అటు ఇటు తిరుగుతూ ఉండగా అప్పుడే మ్యాడీ వెళ్ళి డోర్ తడుతూ ఉంటాడు. అప్పుడే ఇదేంటి ఈ టైంలో ఎవరు అని ఇక మధు అయితే అక్కడికి వెళ్తుంది. అప్పుడే ఇక మధు మధు అని అరవడం మ్యాడీ వాయిస్ని వింటుంది. వెంటనే ఇదేంటి మ్యాడీ మ్యాడీ వాయిస్ లాగా ఉంది అని ఇక మధు అయితే డోర్ తీస్తుంది. అప్పుడే ఇక వెంటనే మ్యాడీ నన్ను క్షమించు మధు, నన్ను క్షమించు అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే మధు అయితే ఏంటి ఏంటి మ్యాడీ మళ్ళీ వచ్చావేంటి, నువ్వు మీ అమ్మ నాన్నలతో సంతోషంగా అక్కడే ఉండిపోతే బాగుండు కదా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయావు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయావన్న బాధ కన్నా నువ్వు మీ వాళ్ళతో సంతోషంగా ఉంటావన్న ఇక సంతోషమే ఎక్కువగా ఉండే అని ఇక మధు అయితే అంటూ ఉంటుంది. అప్పుడు లేదు మధు, నేను ఆ ఇంటికి వెళ్ళాలంటే బావ లోహిత కూడా ఆ ఇంటికి రావాలి, అమ్మ వాళ్ళు వాళ్ళని ఒప్పుకొని అంగీకరించి ఇంటికి తీసుకువెళ్ళిన రోజే నేను కూడా వెళ్తాను అని ఇక మ్యాడీ అయితే నేను వెళ్ళను మధు, అయినా మా అమ్మ మాటలకు నువ్వు బాధపడి ఉండొచ్చు, ఇక మా అమ్మ తరపున నన్ను క్షమించు మధు అని ఇక మ్యాడీ అయితే చాలా ప్రాధేయపడుతూ ఉంటాడు. అప్పుడే మధు లేదు మ్యాడీ, నేను మీ అమ్మన్న మాటలు ఎప్పుడో మర్చిపోయాను అని ఇక మధు అయితే అంటూ ఉంటుంది. Thanks Madhu, నువ్వు ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండాలి, మా అమ్మ వల్ల నువ్వు బాధపడకూడదు, ఇక నుంచి నువ్వు బాధపడకుండా నేను చూసుకుంటాను అని ఇక మ్యాడీ అయితే మధు నువ్వు ఇక నువ్వు వెళ్ళి ఇక అమ్మ గురించి ఆలోచించకు, ఇక ఇవంతా మర్చిపో మధు అని ఇక మ్యాడీ చెప్పేశాడు.
ఇది ఇట్లుండగా అక్కడ నాగవల్లి దేవా మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. చూసావు కదా బావా, వాడు నా మీద ప్రేమతో వచ్చాడని చెప్పాడు, కానీ ఇక్కడ ఉండిపోవడానికి కాదు, ఇక ప్రేమతో వచ్చాను, మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాను, అందరినీ ఆహ్వానించిన రోజే వస్తాను అని మాట్లాడి వెళ్ళిపోయాడు. చూడు బావా, నాకు బాధగా ఉంది బావా, గుడిలో అంతగానం నేను వాడిని బ్రతిమిలాడాను, కానీ వాడు మాత్రం మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాడు బావా. వాడు ఎలా వస్తాడు బావా, ఎంత ఆ మధు వల్లే, ఆ మధుయే ఇదంతా చేసింది, వాణ్ణి మనల్ని దూరం చేసింది, ఆ మధు మనందరినీ దూరం చేసింది అని ఇక అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే ఇక దేవ అయితే, అవును ప్రతిసారి ఆ అమ్మాయే ఇక మనకు ఏదో ఒకటి బాధను పెడుతుంది, ఈరోజు మ్యాడీని మనకి దూరం చేసింది అని ఇక అంటూ ఉంటాడు దేవా కూడా. అప్పుడే నాగవల్లి, అవును బావా, అంతా ఆ మధు వల్లే, ఇటు వరుణ్ తరపున మనం బాధపడవలసి రావడానికి కారణం ఆ మధువే, ఇప్పుడు వాడు కూడా మన మధు వల్లే మనకి దూరంగా ఉంటున్నాడు, ఇదంతా ఆ మధు వల్లే, ఆ మధు మామూలుది కాదు, ఆ రోజు గుడిలో కూడా నాకు వార్నింగ్ ఇచ్చింది బావా, దాన్ని ఊరికే వదిలిపెట్టకూడదు, ఇంత బాధను పెడుతున్న తనని ఊరికే వదిలిపెట్టకూడదు బావా అని నాగవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే దేవా, అవును నేను కూడా ఆ మధుని వదిలిపెట్టను అని ఇక దేవ కూడా అంటూ ఉంటాడు. అటు పక్క ఆ చిన్ని ఆ బాలరాజుగాడు వీళ్ళిద్దరి తర్వాత ఈ మధును కూడా ఒక ఆట ఆడుకుందాం, ముందైతే బావా వాళ్ళేమో కానీ ఈ మధుని ఇక మనం ఈ మధు పీడ విరగడ చేసుకోవాలి, ఈ మధు వల్లే మన ఇల్లు ఈరోజు ఇంత బాధగా ఉంది, ఈ సంతోషాన్ని అంతా దూరం చేసింది మధే కదా, ముందుగా ఈ మధు అంతు చూద్దాం బావా అని నాగవల్లి దేవాతో అంటూ ఉంటుంది. అప్పుడు దేవా నాగవల్లిని చూసి, సరే నువ్వు ఇంత బాధపడడానికి కారణం ఆ అమ్మాయే కదా, ఆ అమ్మాయిని ఇక ఊరికే వదిలిపెట్టను అని ఇక అంటూ ఉంటాడు. బావా ఆ ఛాన్స్ నీకు ఇవ్వను బావా, నేనే తేల్చుకుంటాను, దాని అంతు నేను తేల్స్తాను అని నాగవల్లి వెంటనే నాగవల్లి రౌడీలకి ఫోన్ చేస్తుంది. అప్పుడే రౌడీ అతను ఫోన్ చేసి చెప్పు మేడం అని అంటూ ఉంటాడు. ఒరేయ్ నేను చెప్పినట్లు చేయాలి, నేను ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, ఆ అమ్మాయి తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోవాలి, అది తిరిగి బ్రతకకూడదురా అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. సరే మేడం మీరు చెప్పినట్లే ఆ అమ్మాయిని చంపేస్తాము అని ఇక రౌడీలైతే అంటూ ఉంటారు. అప్పుడు నాగవల్లి చంపేసి ఇక మన గురించి బయటపడకుండా చేయాలి ఇక అని ఇక ఎంత డబ్బైనా ఇస్తాను అని నాగవల్లి అయితే ఆ రౌడీలతో మాట్లాడుతుంది. సరే మేడం చంపేశాక మీకు కాల్ చేస్తాం అని రౌడీలైతే ఫోన్ని కట్ చేశారు. వెంటనే ఇక నాగవల్లి అయితే, ఓ మధు, ఈరోజు నా ఇల్లు ఇంత బాధపడడానికి కారణం నువ్వు, ఈరోజు నా కొడుకు మాకు దూరంగా ఉండడానికి కారణం నువ్వు, కాబట్టి నిన్ను తిరిగి రాని లోకాలకి పంపించడానికి నేనైతే ఓకే చేశాను అని ఇక నాగవల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక నువ్వు ఇక నీ పీడ విరగడైపోతుంది. నువ్వు ఏ రోజైతే కనిపించావో ఆ రోజు నుంచి మాకు ఏదో ఒక టార్చర్ని పెడుతూనే ఉన్నావు. ఇక ఈ రోజుతో నీ కథ ముగిసిపోతుంది అని ఇక అంటూ నాగవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. అటుపక్క రౌడీలకి నాగవల్లి ఇక మధు ఫోటో పంపిస్తుండగా వెంటనే ఆ రౌడీలు ఆ ఫోటో చూసి, అరే మేడం ఫోటో పంపించిందిరా, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని చంపేయాలి, మేడం చంపేసి ఎంత డబ్బైనా ఇస్తుందిరా అని ఇక రౌడీలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక మధు రోడ్డు పక్కన నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే రౌడీలు, అరే ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిరా అని అంటూ ఉంటాడు ఇంకో అతనైతే. అప్పుడే ఏంట్రా ఫోటోలో ఉన్న అమ్మాయి ఏంటి అని అనగానే, అదిగోరా వస్తుంది చూడు అని అనగానే అప్పుడే ఇక అక్కడున్న వాళ్ళ అంతా చూస్తారు. అవునరు, నిజంగానే తనే మన దగ్గరికి వస్తుంది, ఇక మనకి పని లేకుండా వెతకకుండా చేసింది అని ఇక వెంటనే తనని చంపేయాలి అని ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక మధు నెమ్మదిగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే రౌడీలు తన చుట్టూ ముడతారు. అప్పుడే మధు, ఎవర్రా మీరు, ఎందుకు నా చుట్టూ నిల్చున్నారు అని మధు అంటూ ఉంటుంది. ఇక మిమ్మల్ని చంపేయడానికే మేము వచ్చాము అని ఇక అంటూ ఉంటారు రౌడీలైతే. అప్పుడే మధు ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి నన్ను చంపేయడం ఏంటి, అసలు మీరెవరు, ఎందుకు నన్ను చంపేయాలని చూస్తున్నారు అని ఇక మధు అయితే కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఇక మేమెవరో తర్వాత, ముందు నీ ప్రాణాలు తీసేస్తాం అని ఇక రౌడీలైతే ఇక మధుపై అటాక్ చేస్తూ ఉంటారు. తలపై గాయం చేస్తారు. అప్పుడే అక్కడి నుంచి మ్యాడీ బైక్పై వస్తూ ఉంటాడు. మ్యాడీ రౌడీలని అక్కడున్న మధుని చూసి ఒక్కసారి బండి కింద పడేసి పరిగెత్తుకుంటూ వస్తాడు. అప్పుడే ఏంట్రా ఎవర్రా మీరు, మధుని ఎందుకురా, ఎందుకు చంపాలని చూస్తున్నారు, ఎవరు మీరు అని ఇక చితకబాది, ఎవరు మీరు, ఎందుకు మధుని ఎందుకు చంపాలని చూశారు, ఎవర్రా మీరు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడున్న రౌడీలు ఇక ప్లీజ్ సార్ మమ్మల్ని వదిలేయండి అని ఇక అంటూ ఉంటారు. లేదు మీరు ఎవరు, అసలు ఎందుకు చంపాలని చూసారో చెప్పాలి, లేకపోతే మిమ్మల్ని తిరిగి రాని లోకాలకి పంపించేస్తాను అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక ఒక అతను, సార్ నేను చెప్తాను, మమ్మల్ని వదిలేయండి అని అంటూ ఉంటాడు. చెప్పాక వదిలేశాను, చెప్పు అసలు మధునెందుకు చంపాలని చూశారు, దీని వెనకాల ఉంది ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఆ రౌడీలు, అవును సార్ మాకు ఒక మేడం డబ్బులు ఇస్తా అంటే చంపేయడానికి చూసాము అని ఇక అనగానే ఎవరు ఎవరు తను అని అనగానే నాగవల్లి మేడం తను డబ్బిస్తానంది, ఈ అమ్మాయిని చంపేయమని చెప్పింది అని చెప్పగానే ఇక మ్యాడీ అయితే ఒక్కసారి షాక్ అయిపోతా. ఏంటి అమ్మ మధుని చంపేయమని చూసిందా అని ఇక షాక్ అయిపోతాడు. ఇక వెంటనే వాళ్ళని వదిలేసి ఇక అమ్మ మధుని చంపాలని చూసడానికి కారణం నేను, అంటే అమ్మ తీసుకుపోయినా కానీ నేను ఇంట్లో లేకుండా తిరిగి మధు దగ్గరికి వచ్చేసాను కదా, మధుపై అమ్మ పగ పెంచుకుంది, మధువే దీనంతటికీ కారణమని అమ్మ అనుకుంటుంది. లేదు అమ్మకి తగిన విధంగా బుద్ధి చెప్పాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు మ్యాడీ అయితే. వెంటనే మధు మధు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఎంతకీ ఇక మధు లేకపోవడంతో తలకి గాయం కావడంతో వెంటనే మధుని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉండగా వెంటనే మధు కళ్ళు తెరుస్తుంది. మ్యాడీ మ్యాడీ అని అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి మధు నీకేం కాదు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే లేదు మ్యాడీ నీకోటి చెప్పాలి అని అనగానే ఏంటి మధు అని అనగానే నువ్వు వెతుకుతున్న చిన్ని ఎవరో కాదు నేనే ఆ చిన్ని, నువ్వే నా మహివని ఆ రోజు హనుమాన్ టెంపుల్లో ఆ ఫోటోల ద్వారా తెలుసుకున్నాను. ఈ నిజమే నీకు చెప్పాలని చూశాను, కానీ ఆలోపే మీ అమ్మ వచ్చింది, ఇక చెప్పలేకపోయాను మ్యాడీ అని ఇక తను తల గాయం కావడంతో స్పృహ కోల్పోతుంది. అలాగే చెప్పుకుంటూ వెంటనే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి మధుయే చిన్నినా అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. మధు నీకేం కాదు చిన్ని, నీకు నేనున్నాను, ఎన్ని రోజులు నీకోసం వెతుకుతున్నాను, నీకేమీ కానివ్వను అని ఇక మ్యాడీ అయితే పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. ఇక మధుకి ఇలా తలకి గాయమైందని తెలిసి ఇక హాఫ్ టికెట్ కూడా గుడికి హాస్పిటల్కి అయితే వస్తాడు. అప్పుడే హాఫ్ టికెట్ని చూసి మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. హాఫ్ టికెట్ అని మ్యాడీ అనగానే ఇక ఎవరు బాబు నువ్వు, నేనెలా తెలుసు అని ఇక హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. నేను హాఫ్ టికెట్ మహిని అని చెప్పగానే హాఫ్ టికెట్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి బాబు నువ్వు మహివా అని అనగానే అవును నేను మహిని బాబు అని అంటూ ఉంటాడు మహి అయితే. అప్పుడే ఇక బాబు నువ్వు చిన్నికి ఎంత దూరం ఉంటే అంత మంచిది అని అనగానే ఏంటి హాఫ్ టికెట్, నేను చిన్నికి దూరం ఉండడం ఏంటి, చిన్ని కోసమే నేను ఇన్ని రోజులు వేచి చూస్తున్నాను, అలాంటిది చిన్నిని వదిలేసి వెళ్ళాలా అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అవును బాబు నువ్వు చిన్నిని వదిలేసి వెళ్ళిపోవాలి, చిన్నిగా ఇక తన పేరుని మాపుకుంది, మధు అనే పేరుతో తను ఇప్పుడు బ్రతుకుతుంది, తనని ఆ విధంగా బ్రతకనివ్వండి అని అనగానే ఏంటి హాఫ్ టికెట్ ఏం మాట్లాడుతున్నావు, నా చిన్నికి నేను ఏమీ కానివ్వను అని అనగానే వెంటనే హాఫ్ టికెట్ చిన్నికి నువ్వు ఏమీ కానివ్వవు, కానీ చిన్నికి ప్రాణహాని ఉంది మీ అమ్మ నాన్న వల్లే అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. ఏంటి హాఫ్ టికెట్ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అవును బాబు ఆ రోజు ఇక చిన్ని వల్ల అమ్మాయి కావేరిని చంపింది మీ నాన్నే. ఇప్పుడు తన తండ్రిని తనని కూడా చంపాలని ఇక వెయిట్ చేస్తూ ఉన్నాడు. అందుకనే కావేరి ఆ రోజు ఆ నిజాన్ని మాకు చెప్పి తనని చిన్నిగా పెరగనివ్వకుండా ఇక వేరే పేరు పెట్టి పెంచమని ఇక ప్రాధేయపడింది ఇక అని చెప్తూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే ఇక మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ నువ్వు చెప్పేది నిజమా అని అనగానే, అవును బాబు, మీ అమ్మ నాన్నలు మామూలు వ్యక్తులు కాదు, వాళ్ళు క్రూర మృగాలు, ఈరోజు వీళ్ళని చంపడానికి ఎదురు చూస్తున్నారు అని చెప్పగానే వెంటనే ఇక హాఫ్ టికెట్ నీ దగ్గర ఏదైనా ఇక రుజువు కానీ ఏదైనా ఆధారం ఉందా? కావేరి ఆంటీని చంపిన రుజువు లేక మా నాన్న వాళ్ళు దోషులని ఏదైనా ఆధారం ఉందా హాఫ్ టికెట్ అని అంటూ ఉంటాడు మహి అయితే. అప్పుడే ఉంది బాబు, అది పదిలంగా నా దగ్గరే ఉంది, ఈ పెన్ డ్రైవ్ చూడు, నీకు తెలుసు కదా చందు ఇక లోహిత వాళ్ళ నాన్న ఇక తనని చంపేయంగా నేను కల్లారా చూశాను, ఈ పెన్ డ్రైవ్లో అంతా ఉంది చూడు అని వెంటనే ఇక అది ఓపెన్ చేసి చూపిస్తాడు. అందులో ఇక దేవ తనని చంపడం చూశాడు. ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇలాంటి వాళ్ళ నా తల్లిదండ్రులు ఇప్పుడే వదిలిపెట్టను, నా చిన్నిని ఇక మామయ్యని అత్తయ్యని చంపేయాలని చూస్తున్న మా నాన్నని వదిలిపెట్టను అని వెంటనే ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాడు. వెంటనే ఇక పోలీస్ వాళ్ళు దేవ దగ్గరికి వచ్చి అరెస్ట్ చేసుకొని తీసుకువెళ్తారు. ఇక దేవాని అరెస్ట్ చేయించి ఇక చిన్నినైతే పెళ్లి చేసుకుంటాడు మ్యాడీ అయితే. ఈ విధంగానైతే ఇక మ్యాడీకి ఇక మధుయే చిన్ని అన్న నిజమైతే ఇక మధు అయితే చెప్పేస్తుంది. మధుని కాపాడి మధు మెడలో అయితే తాళి కడతాడు మ్యాడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.